అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఓదార్పు లేని మౌనపు కేరింత 7వ భాగం. అవని హాస్పిటల్కి పరిగెత్తింది. ఏదో విధంగా విహారీ కూడా ఆమెతో పాటే హాస్పిటల్కి చేరుకున్నాడు. వార్డులో మంచం మీద ఉన్న తండ్రిని చూడగానే ఆమె గుండె ఆగిపోయింది. స్పృహ తప్పి పడిపోయింది. వెనకాలే ఉన్న విహారీ ఆమెని పట్టుకున్నాడు. తండ్రి మొహాన్ని చివరి క్షణాల్లో చూడకుండా అవుతుందేమోనని డాక్టర్ సలహాతో ఆమె మొహం మీద నర్సు నీళ్లు చిమ్మింది. స్పృహలోకొచ్చిన అవని తన్ని తాను నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ తండ్రి వైపు చూసింది. నిర్జీవంగా అడుగులు వేస్తూ ఆమె తన తండ్రి మంచం దగ్గరికి వెళ్ళింది. మొహంలో ఎలాంటి భావాలు లేవు. శిలా విగ్రహంలా మారిపోయి తండ్రినే చూస్తూ నిలబడింది. పక్కనే ఉన్న విహారీ మంచం మీద ఉన్న ఆ వ్యక్తిని పరీక్షగా చూశాడు. అతను ఆమె తండ్రి శేషాద్రిని గుర్తుపట్టాడు. శేషాద్రి శరీరం ఎముకల గూడులా మారి నిర్జీవంగా ఉంది. విహారీకి పక్కనే నిలబడిన డాక్టర్, సారీ, సాయంత్రం వరకు బానే ఉన్నారు. అకస్మాత్తుగా రాత్రికి రాత్రే జరిగిపోయింది. ఈ స్టేజ్ ఇలానే ఉంటుంది అని చెప్తున్నాడు. అవని చెవులకి ఏమీ వినపట్టం లేదు. విహారీ అతని వైపు చూసి, ఆయనకేమైంది? ఇదంతా ఎలా జరిగింది అని అడిగాడు. ఆయనకి క్యాన్సర్, లాస్ట్ స్టేజ్లో ఉన్నారు. గత కొన్ని నెలలుగా ఇదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతోంది. ఆయన్ని బ్రతికించుకోవటం కష్టమే కావచ్చు, కానీ బ్రతికే కాలాన్ని పెంచాలనుకున్నాము. ఇదంతా ఇంత త్వరగా జరుగుతుందని ఊహించలేదు. డాక్టర్ చెప్పిన మాటలు వినగానే విహారీ నిలబడిన చోటే నీరు కారిపోయాడు. ఆకాశాన్ని పట్టుకున్న మబ్బులకి చల్లగాలి తగిలి విడిపోయినట్టు గాఢంగా అల్లుకున్న అతని ఆలోచనలు కూడా విడిపోయి పరిస్థితి మొత్తం పూర్తిగా అర్థమైంది. తండ్రికి ట్రీట్మెంట్ ఇప్పించడానికి డబ్బు లేదు, అందుకోసం ఈ వ్యాపారంలోకి దిగింది. తండ్రి ప్రాణాలు కాపాడుకోవాలని ఆరాటపడుతుంటే నేనేం చేశాను? తను చేసిన పనులన్నీ గుర్తొచ్చి విహారీకి అతని మీద అతనికే అసహ్యంగా అనిపించింది. లేదు, అవని నాది, ఇంక ఎప్పటికీ తన్ని విడిచిపెట్టను అంటూ స్థిరమైన ఓ నిర్ణయానికి రాగానే అవనికి దగ్గరగా జరిగి ఓదార్పుగా ఆమె భుజం మీద చేయి వేశాడు. అవని స్పృహలోకొచ్చి పాతాళంలో పడిపోతున్నట్టు గట్టిగా అరుస్తూ ఏడ్చింది. ఆమెని పట్టుకోవడం విహారీ వల్ల కాలేదు. తన శక్తంతా కోల్పోయేలా ఏడుస్తూనే ఉంది. పిచ్చిదానిలా మారిపోయి తల కొట్టుకుంటూ ఏడుస్తూ విహారీ చేతుల్లో పడిపోయింది. విహారీ టెన్షన్గా అవనీని తన చేతుల్లోకి ఎత్తుకొని, డాక్టర్ ప్లీజ్ హెల్ప్ అంటూ ఉండగానే డాక్టర్ వేగంగా మరో గది వైపు వెళ్ళారు. విహారీ కూడా అతని వెనకాలే వెళ్ళాడు. డాక్టర్ ఇంజెక్షన్ చేశాక అరగంట తర్వాత స్పృహలోకొచ్చింది అవని. విహారీ ఆమె పక్కనే ఆమె చేయి పట్టుకుని కూర్చున్నాడు. అవని కళ్ళు తెరుస్తూనే విహారీని చూస్తూ, మా నాన్నకేమీ కాలేదు కదా? ఆయన కోసం నేను ఎంత డబ్బైనా సంపాదిస్తాను. ట్రీట్మెంట్ జరుగుతుంది, మా నాన్న నాతో ఉంటారు అని మతిలేని దానిలా మాట్లాడుతూ ఉండగా అవని అని బాధగా చిన్నగా అరిచాడు విహారీ.
ఓ నిమిషం నిశ్శబ్దం తర్వాత అవనీకి అంతా గుర్తొచ్చింది. విహారీని గట్టిగా కౌగిలించుకుని, ఆయన నాకు ప్రామిస్ చేశారు, నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళరు, ఇంటికి తిరిగొస్తారు అంటూ ఏడుస్తూనే ఉంది. అవని పరిస్థితిని విహారీ భరించలేకపోయాడు. ఆ తర్వాత హాస్పిటల్లో జరిగే ఫార్మాలిటీస్ అన్నిటినీ విహారీనే దగ్గరుండి పూర్తి చేసి శేషాద్రి మృతదేహానికి అంత్యక్రియల కోసం తీసుకెళ్లాడు. అవని మూడో రోజు నది ఒడ్డున నిలబడి ఆకాశాన్ని నీటిని తాకే చివరి అంచుని విషాదంగా చూస్తోంది. ఆమెలో జీవం లేదు, మనసు ముక్కలైంది. విహారీ అవని దగ్గరకొచ్చి అతని చేతిలో ఉన్న చితాభస్మాన్ని అవని చేతికందించి నదిలో కలపమన్నట్టు కళ్ళతోనే చెప్పాడు. అది చూడగానే ఆమె గుండె మళ్లీ బద్దలైంది. తన తండ్రి అస్థికల్ని నిమజ్జనం చేసిన తర్వాత విహారీ అవనిని ఇంటికి తిరిగి తీసుకొచ్చాడు. ఆమె చాలా బలహీనంగా ఉంది, నడవలేక తూలిపోతోంది. ఆమెను ఎత్తుకుని తీసుకొచ్చి మంచం మీద కూర్చోపెట్టి గ్లాసులో మంచినీళ్ళు తీసుకొచ్చి ఆమె చేతికి అందివ్వగానే తను తాగటానికి నిరాకరించింది. ఆమె పక్కనే కూర్చుని చేతిలో చేయి వేసి, ఇదంతా నాకెందుకు చెప్పలేదు అని అన్నాడు. అవని బాధగా దుఃఖం నిండుకున్న స్వరంతో, ఎందుకు చెప్పాలి? నా జీవితం గురించి నీకెందుకు చెప్పాలి? నా సంతోషాలు బాధలు చెప్పుకునే హక్కుని నువ్వే లాగేసుకున్నావు. మర్చిపోయావా? నాకు విడాకులిచ్చావు. ఒకవేళ మీతో పంచుకునుంటే నాకు సహాయం చేసేవారా? చేస్తే ఏ హక్కుతో చేస్తారు? అవని మాటలకి అతని గుండె బద్దలైంది. అవని చెప్పేది నిజమే. ఒకప్పుడు ఆమెకి విడాకులిచ్చాడు. ఆ తర్వాత శారీరక సుఖం కోసం తీసుకొచ్చాడు. ఆమెనెంతగానో అసహించుకున్నాడు. అలాంటిది ఎందుకు సహాయం చేస్తాడు? తనకి తానుగా ఇదంతా ఆలోచించుకున్న విహారీ, అయితే ఇదంతా మీ నాన్న కోసమే చేశావు అని అన్నాడు. అవని నీళ్లు నిండిన కళ్ళతో విహారీని చూస్తూ, ఇదంతా ఇప్పుడు నాకు అవసరం లేదు. ఎవరి కోసమైతే ఇదంతా చేశానో ఆ వ్యక్తినే పోగొట్టుకున్నాను. ఇంక మీతో నాకు ఏ పని లేదు, ఏ డబ్బు అవసరం లేదు. మీరు వెళ్ళిపోతే మంచిది. ఆమె మాటలకి విహారీ షాక్ అయ్యాడు. ఆమెను విడిచిపెట్టి వెళ్ళాలంటే కాలం ఆగిపోయినట్టు అనిపించింది. తన ఊపిరి తనకే వినపడేంత నిశ్శబ్దంగా ఉంది ఆ గది. అవని లేచి మరో గదిలోకి వెళ్ళి కొన్ని సెకండ్ల తర్వాత తిరిగొచ్చి, ఇది నువ్వు నాకు ఆఫీసులో ఇచ్చిన జీతం. దీంతో నాకు ఇంకెలాంటి పని లేదు. ఈ రోజు నుండి మనిద్దరికీ ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి తన చేతిలో ఉన్న చెక్ని విహారీ చేతికి అందించింది. విహారీ స్తంభించిపోయాడు. ఆమె వైపు తను నిర్దాక్షిణ్యంగా విసిరేసిన చెక్ అది. ఆమెని చాలా అవమానించాడు, ఎన్నోసార్లు వేధించాడు. అవనికి ఎలా క్షమార్పణలు చెప్పాలో తెలియక నిశ్శబ్దంగా ఉండిపోయాడు. అతను పశ్చాత్తాపపడినా అతని క్షమార్పణని అవని అంగీకరిస్తుందా అని అనుమానం కలిగింది. విహారీ సంశయిస్తూనే గొంతులో మాటల్ని కూడగట్టుకుని, అవని, నేను అని ఏదో చెప్పబోతుండగా మాట్లాడొద్దు అన్నట్టు చెయ్యెత్తింది అవని. అక్కడితో విహారీ మాట్లాడలేకపోయాడు. విహారీ, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు. నేను నీ దగ్గరికి పని చేయటానికి వచ్చాను. ఎవరిని క్షమించే స్థితిలో నేను లేను. ఆ స్థాయి నాది కాదు. ఎవరితోనైనా కోపంగా ఉండటం, మనసులో ద్వేషాన్ని దాచుకుని ఉండటం నాకు రాదు. నేను అలసిపోయాను. జీవితంలో ఓడిపోయాను. ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను. నాతో నేను, నా కోసం నేను ఉండాలనుకుంటున్నాను. దయచేసి వెళ్ళిపో అని అంది. విహారీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమెని విడిచిపెట్టాలనిపించలేదు. కౌగిలించుకోవాలనుకున్నాడు. తన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అనుకున్నాడు. ఆ మాటే అవనితో ఎలా చెప్పాలో అర్థం కాలేదు. ఇన్నాళ్ళు ఆమెని తప్పుగా అర్థం చేసుకొని బాధ పెడుతూనే ఉన్నాడు. ఇప్పుడు ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. కొంత నిశ్శబ్దం తర్వాత భారంగా ఊపిరి వదిలి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విహారీ. అవని బాధగా హాల్లోనే కూర్చునుంది. ఆ తర్వాత కాసేపటికి ఎవరో తలుపు కొట్టిన శబ్దం వినపడింది. అది విహారీనే అయ్యుంటాడని ఏదో తెలియని ఆశతో తలుపు తెరిచింది. కానీ ఎదురుగా ఉన్నది విహారీ కాదు. ఆమె ఆశలన్నీ అడుగంటిపోయినట్టు అనిపించింది. హాస్పిటల్ నుండి డాక్టర్ పంపించిన వ్యక్తి వచ్చాడు. అతను ఓ కవర్ని అవని చేతికి అందిస్తూ, మేడం, ఇది మీ నాన్నగారిచ్చారు. ఆయనకి ఏదైనా జరిగితే మీకు ఇవ్వమని చెప్పారు అంటూ ఆ కవర్ని ఆమె చేతికి అందించి అతను వెళ్ళిపోయాడు. అవనీకంతా అయోమయంగా అనిపించింది. కవర్ తీసుకుని తలుపులు వేసి లోపలికొచ్చి సోఫాలో కూర్చుని, దీని గురించి నాన్న నాకెప్పుడూ చెప్పలేదు అనుకుంటూ కవర్ తెరిచింది. అందులో నుండి కొన్ని పత్రాలు బయటపడ్డాయి. వాటన్నిటినీ చదవగానే అవని ఆశ్చర్యపోయింది. అందులో తండ్రి రాసిన లెటర్ కూడా ఉంది. ఆమె కలలో కూడా ఊహించని విషయాలెన్నో ఆ పత్రాలలోనూ తండ్రి రాసిన లేఖలోనూ కనిపించాయి. బిడ్డ, నువ్వు ఈ ఉత్తరం చదివే సమయానికి నేనుండకపోవచ్చు. నేను నీ కోసం ఏమీ చేయలేకపోయి ఉండొచ్చు. కానీ నువ్వు చేసిన మంచే నీకు తిరిగి లభిస్తుంది. బహుశా దేవుడు నీతో ఇంతకాలమే నేనుండాలని రాసి పెట్టాడేమో. నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా నీకెలాంటి లోటు రాకూడదు. జీవితంలో ఎప్పుడూ కృంగిపోకు, ధైర్యంగా ఉండు. ఇప్పుడు నువ్వు చూస్తున్న విషయాలన్నీ నీకెప్పటికీ చెప్పకూడదని అనుకున్నాను. ఇప్పుడు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా గడుపుతావని అనుకుంటున్నాను. ఆ పత్రాలలోని తండ్రి చెప్పిన విషయాలన్నింటినీ చదవగానే అవని మెదడు స్తంభించిపోయింది. కొన్ని సెకండ్ల పాటు తనకెలాంటి ఆలోచన రాలేదు. కొన్ని సెకండ్ల తర్వాత ఆ లేఖని పత్రాలని కవర్లో పెట్టి, లేదు, ఈ విషయం ఎప్పటికీ విహారీకి తెలియకూడదు అనుకుంటూ ఆ కవర్ని ఎవరికీ కనిపించని చోటు దాచిపెట్టింది. మరుసటి రోజు విహారీ ఆఫీస్కి వెళ్ళబోతూ ఉండగా అరుణ అతన్ని ఆపి, విహా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది.
ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, వెళ్ళాలి ఆమె వైపు చూస్తూ అన్నాడు విహారీ. అరుణ అతని దగ్గరకొచ్చి, మీటింగ్స్ ఇన్స్పెక్షన్స్ ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. నేను అనన్య వచ్చిన విషయాన్ని పూర్తి చేయాలి, పని ప్రారంభించాలి, నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చెయ్యాలి. నీకు ఎలాంటి బట్టలు కావాలి, అరేంజ్మెంట్స్ ఏం చేయాలి అన్నది మాట్లాడుకోవద్దా అని అంది. నిశ్చితార్థం అన్న మాట వినగానే విహారీకి గుండెలో నొప్పిగా అనిపించింది. అవని తన ఆలోచనల్లో మెదులుతూ ఉండగా, అమ్మా ఇప్పుడు ఇవన్నీ చెయ్యటం అవసరమా అని అన్నాడు. అరుణ అతని వైపు వింతగా చూస్తూ, అవసరమా అంటావేంటి? ఇప్పుడు ఇదే అవసరం, ఈ టైంకి ఇదే అవ్వాలి. ఒకసారి ఆలోచించు. అనన్య ప్రాజెక్టు పని మీద అబ్రాడ్ వెళ్ళాలి. ఆ లోపు కనీసం ఎంగేజ్మెంట్ అయిపోతే బాగుంటుంది, నాకు కూడా హాయిగా ఉంటుంది అంటూ ఉండగా అప్పుడే అనన్య వారి వైపు రావటం చూసి, సరిగ్గా సమయానికి వచ్చావు, నీ ఎంగేజ్మెంట్ గురించే మాట్లాడుతున్నాను. మీ ఇద్దరికీ మరో 2 రోజుల్లో ఎంగేజ్మెంట్ జరుగుతుంది. కావలసిన ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటాను, మీరు సిద్ధంగా ఉండండి అని అరుణ అనగానే విహారీ షాక్ అయ్యాడు. అనన్యకి సంతోషం గుండె లోతుల్లో నుండి పొంగింది. చిన్నగా గెంతులు వేస్తూ, ఓ గాడ్, ఇంత త్వరగానా? ఇంకా చెయ్యాల్సింది చాలా ఉంది. పార్లర్కి వెళ్ళాలి, షాపింగ్ చెయ్యాలి, అంతా 2 రోజుల్లో అంటే త్వరగా ఎలా పూర్తవుతుంది? అనన్య ఉక్కిరి బిక్కిరవుతుంది. విహారీ తల్లి వైపు ఆశ్చర్యంగా చూసి, అమ్మా, నన్ను అడగకుండానే ఈ నిశ్చితార్థం ఏంటి? నన్ను అడగకుండా ఎలా నిర్ణయించావు అని కోపంగా అన్నాడు. అరుణ అతని వైపు చూసి, విహా, నువ్వు కోరుకున్న అమ్మాయితోనే పెళ్లి చేస్తున్నప్పుడు ఇంకా అడగాల్సిన అవసరమేముంది? అయినా నీ పర్మిషన్ నాకు అవసరం లేదు. నీకేం చేస్తే మంచి జరుగుతుందో నాకు తెలుసు. నీ పర్మిషన్ తీసుకునే నిన్ను కన్నానా? 2 రోజుల్లో ఖచ్చితంగా ఎంగేజ్మెంట్ జరుగుతుంది, మీ ఏర్పాట్లు మీరు చేసుకోండి అని చెప్పి వెళ్ళిపోయింది. అనన్య విహారీని కౌగిలించుకొని, మన ఎంగేజ్మెంట్ అంటే నమ్మలేకపోతున్నాను, పార్లర్కి వెళ్ళొస్తాను అని సంతోషంగా చెప్పి తను వెళ్ళిపోయింది. విహారీకేమీ అర్థం కాలేదు. అతనికి ఈ ఎంగేజ్మెంట్ అస్సలు ఇష్టం లేదు. ఆఫీస్కి వెళ్ళాడే కానీ చాలా టెన్షన్గా ఉన్నాడు. అవనికి చాలాసార్లు ఫోన్ చేశాడు. కాల్ పికప్ చేయకపోవటంతో మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉన్నాడు. ప్లీజ్ అవని, నా కాల్ ఒక్కసారి పికప్ చేయి అంటూ మెసేజ్ చేశాడు. దానికి రిప్లై లేకపోవటంతో వెంటనే తన కారు కీస్ తీసుకొని జాకెట్ వేసుకొని ఆఫీస్ నుండి బయటికి వచ్చాడు. అవని ఇంటికి చేరుకోగానే కారు దిగి వేగంగా వచ్చి కాలింగ్ బెల్ నొక్కాడు. అవని తలుపు తెరవలేదు. భయంగా అనిపించింది. కాలింగ్ బెల్ నొక్కుతూనే ఉన్నాడు. ఆ తర్వాత తలుపులకి తాళం వేసుండటం గమనించి ఎక్కడికి వెళ్ళింది అని ఆలోచిస్తూ ఆమె వెళ్ళే ప్రదేశాలని గుర్తు చేసుకున్నాడు. ఏమీ తెలియకపోవటంతో చాలా ఆందోళనగా అనిపించింది. నుదురు భాగాన్ని రుద్దుకుంటూ కాసేపు ఆలోచించి ఎవరికో ఫోన్ చేసి, ఒక నెంబర్ పంపిస్తాను, దాన్ని ట్రేస్ చేసి ఎక్కడుందో చెప్పు అని చెప్పాడు.
మరోవైపు అవని హాస్పిటల్ నుండి బయటకొచ్చింది. ఆమె మొహంలో వింతైన భావాలు కదలాడుతున్నాయి. ఆమె చేతిలో కొన్ని రిపోర్ట్స్ ఉన్నాయి. వాటిని చూసి నిర్ఘాంతపోయింది. మరో చేతిలో ఆమె ఫోన్ అదే పనిగా రింగ్ అవుతోంది. చాలాసేపటిగా విహారీ కాల్ చేస్తున్నాడు. కానీ మాట్లాడాలనిపించలేదు. మెసేజెస్ కూడా రిప్లై ఇవ్వలేదు. ఉదయం నిద్ర లేచాక అవనీకి ఆరోగ్యం విషయంలో ఏదో అసౌకర్యంగా అనిపించింది. నీరసంగా ఉండటంతో అనుమానంగా అనిపించి హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకుంది. ఆమె ప్రెగ్నెంట్ అని తెలియటంతో అవని షాక్ అయింది. ఆమె ఎప్పటికీ గర్భవతి కాలేదని గతంలో డాక్టర్ చెప్పారు. ఆమెకి ఫెలోపియన్ ట్యూబులో సమస్య ఉండటం వల్ల గర్భధారణ అవకాశమే లేదని డాక్టర్ ఖచ్చితంగా చెప్పటం వల్లే విహారీతో రాత్రులు గడిపినా దానికి సంబంధించిన రక్షణా చర్యలు ఏవీ తీసుకోలేదు. విహారీ కండోం వాడకపోయినా సరే ఆమె ఎలాంటి అడ్డంకి చెప్పలేదు. ఆమె గర్భనిరోధక మాత్రలు కూడా వేసుకోలేదు. దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదనుకుంది. కానీ ఆమె చేతిలో ఉన్న రిపోర్ట్ అన్ని అవాంతరాలు తప్పని నిరూపించింది. అవనీకి ఎలా స్పందించాలో అర్థం కాలేదు. ఆమె గర్భవతి, విహారీ బిడ్డకి తల్లి. ఆమె తలరాతని విధి ఎటువైపు తీసుకెళ్తుందో అర్థం కాక విచారంగా హాస్పిటల్ మెట్లు దిగుతోంది. విహారీకి విషయాలన్నీ చెప్పాలనుకోలేదు. అతనికి మరో స్త్రీతో పెళ్లి కాబోతుంది. ఇప్పుడు ఈ విషయం చెప్పటం వల్ల ఎలాంటి ఉపయోగం లేదనుకుంది. ఆమె ఒకలాంటి అపస్మారక స్థితిలో రోడ్డు మీద నడుస్తోంది. వేగంగా వస్తున్న వాహనాలెన్నో ఆమెను చూస్తూ సడన్గా బ్రేక్ వేస్తూ పక్కకి తప్పుకుంటున్నాయి. అవన్నీ పట్టించుకునే స్థితిలో లేదు అవని. నిస్సహాయంగా నిరాశగా నడుస్తూ ఉండగా ఆమె వైపు ఓ పెద్ద వాహనం వేగంగా వస్తోంది. అకస్మాత్తుగా చూసిన డ్రైవర్ బ్రేక్ని కంట్రోల్ చేయలేకపోయాడు. అవని మీదకి వాహనం దూసుకొస్తోంది. అప్పుడే ఎవరో ఆమె చేతిని పట్టుకుని పక్కకి బలంగా లాగటంతో అప్పుడు స్పృహలోకొచ్చింది. తలపైకెత్తి చూసిన అవనీకి విహారీ కనిపించాడు. వెంట్రుక వాసిలో ప్రమాదం తప్పింది. ఒక్క సెకను లేట్ అయ్యుంటే ఏం జరిగేదో తెలుసా? విహారీ కంగారుగా అంటూ ఉండగా అతని చేతులు విదిలించి కోపంగా దూరంగా జరిగింది అవని. అవని, ఏమైంది? ఎందుకిలా ప్రవర్తిస్తున్నావు? విహారీ బాధగా అన్నాడు. అతని మాటలు పట్టించుకోకుండా అవని వెనక్కి తిరిగి నడవటం మొదలుపెట్టింది. ఆమె వెనకాల వేగంగా వెళ్ళి విహారీ ఆమెను ఎత్తుకుని తీసుకొచ్చి కారులో కూర్చోపెట్టాడు. వేగంగా ఆమెను తీసుకొచ్చే సమయంలో ఆమె చేతిలో ఉన్న రిపోర్ట్స్ రోడ్డు మీద పడిపోయాయి. కారు డోర్ లాక్ చేసి వాటిని తీసుకుని వస్తూ ఉండగా రిపోర్ట్స్ పైన గైనకాలజిస్టుకి సంబంధించిన డాక్టర్ పేరు కనిపించింది. దాన్ని అంతగా పట్టించుకోకుండా ఆందోళనగా వచ్చి కారులో కూర్చొని, నీకు చాలాసార్లు కాల్ చేశాను, ఎందుకు మాట్లాడట్లేదు? మెసేజెస్కి రిప్లై కూడా ఇవ్వలేదు అని బాధతో కలిసిన కోపంతో అరిచాడు.
నీకు కావలసింది నీకు దక్కింది. నెల రోజుల గడువు పూర్తయింది. ఇంకా నా నుండి ఏం కావాలి? నేను నీతో మాట్లాడను, నాకిష్టం లేదు, నా ముందుకు రావటం కూడా ఇష్టం లేదు అంటూ కారు డోర్ తీసుకొని బయటికి వెళ్ళటానికి ప్రయత్నించింది. అది లాక్ చేసి ఉండటంతో తెరుచుకోలేదు. విహారీకి ఆమెని చూస్తుంటే కోపం రావట్లేదు. దగ్గరికి తీసుకుని ఓదార్చాలనుంది. అప్పుడే చేతిలో ఉన్న రిపోర్ట్స్ గుర్తొచ్చి హాస్పిటల్కి ఎందుకు వెళ్ళింది అంటూ రిపోర్ట్స్ని తెరవబోతుండగా అతను చూడకుండా అవని వాటిని లాక్కోబోయింది. ఒక చేత్తో ఆమె చేతిని గట్టిగా పట్టుకొని వాటిని తీసి చూశాడు. అందులో ఉన్నది చదివిన వెంటనే అవనిలాగే అతను కూడా నిర్ఘాంతపోయాడు. ఆ తరువాత అతనికి చిన్నపాటి ఉత్సాహం కలిగింది. తల పక్కకి తిప్పి చూసేసరికి అవని స్పృహ కోల్పోయి కనిపించింది. అవని కళ్ళు తెరిచి చూసేసరికి ఆధునికంగా ఉన్న ఓ పెద్ద గదిలో పెద్ద మంచం మీద పడుకునుంది. ఆమె ఒంటి మీద బెడ్షీట్ కప్పుంది. విహారీనే తన్ని తీసుకొచ్చాడని అర్థమవ్వగానే మంచం దిగి గదిలో నుండి బయటికి రాబోతూ ఉండగా తలుపు తెరుచుకుని విహారీ లోపలికొచ్చాడు. అతని చేతిలో రిపోర్ట్స్ ఉన్నాయి. అవని గుండె వేగం పెరిగింది. విహారీని చూస్తుంటే అతను కోపంగా ఉన్నాడో సంతోషంగా ఉన్నాడో అర్థం కాక చేతులు నులుముకుంటూ తడుముకుంటూ నిల్చుంది. విహారీ ఆ రిపోర్ట్స్ చూపిస్తూ, ఇంకా ఏదైనా చెప్పేదుందా అని అడిగాడు. అవని కింద పెదవిని కొరుకుతూ నేల చూపులు చూసింది. ఇంత పెద్ద విషయాన్ని నా దగ్గర దాచాలనుకున్నావా అని విహారీ అనగానే అవని తలెత్తి, సారీ, ఇదంతా నా తప్పే, నా నిర్లక్ష్యమే, నా ఆరోగ్యం విషయంలో చిన్న లోపం ఉండటం వల్లే ఇది జరిగింది. దీని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను ఈ సిటీ నుండి దూరంగా వెళ్ళిపోతాను. మిమ్మల్ని జీవితంలో ఎలాంటి ఇబ్బంది పెట్టను, మీ కంటికి కనిపించను. దీని ద్వారా నాకు ఎలాంటి డబ్బు అవసరం లేదు అని అనగానే విహారీ ఆమె వైపు కోపంగా చూశాడు. అబార్షన్ చేయించుకోమంటాడేమోనని భయపడింది. వెంటనే ఆమె చేతి మణికట్టు దగ్గర పట్టుకొని అతని ఛాతి దగ్గరికి లాక్కున్నాడు. ఆమె నడుము చుట్టూ చేతులు వేసి సున్నితంగా మెత్తగా దగ్గరికి ఒత్తుకున్నాడు. అవని తలెత్తి అతని కళ్ళల్లోకి ఆశ్చర్యంగా చూసింది. విహారీ ప్రేమగా చూస్తూ కోపంగా, నా బిడ్డని నా నుండి దూరం చెయ్యాలని ఆలోచించకు అని అన్నాడు. అవని అతని వైపు అమాయకంగా చూస్తూ, ఈ బిడ్డ మీ బిడ్డని నమ్ముతున్నారా? మీకెలా తెలుసు? ఆమె రెచ్చగొట్టడం విహారీకి అలవాటే కాబట్టి కోపగించుకోకుండా ఆమె బుగ్గ మీద చిన్నగా కొరికి నుదురు మీద ముద్దిచ్చి, ఇంకోసారి పిచ్చి మాటలు మాట్లాడావంటే చంపేస్తాను. నువ్వు నాతో తప్ప ఎవ్వరితో లేవని నాకు తెలుసు. ఆ బిడ్డే కాదు, నువ్వు కూడా నా దానివే.
నా నుండి నిన్నెవ్వరూ దూరం చేయలేరు. నువ్వే కావాలి అనుకున్నా వెళ్ళలేవు అంటూ ఆమె చెవి దగ్గరగా వంగుని I love you అంటూ గుసగుసగా చెప్పాడు. అవని ఒంటి మీద వెంట్రుకలు లెగిసి నిల్చున్నాయి. ఆమె గుండె వేగం పెరుగుతుంది. ఆ అనుభూతి కొత్తగా ఉంది. అతని గుండె చప్పుడుని అవని స్పష్టంగా వినగలుగుతోంది. అదంతా ఓ కలలా అనిపించింది అవనికి. విహారీ ఆమె పెదవులకి దగ్గరగా వంగుని అతని పెదవులతో బంధించాడు. అవనికి అదంతా లీలగా ఉంది. నిజమో కాదో అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఆమె ఉద్దేశం అర్థమైన విహారీ ఆమె భుజం మీద చిన్నగా కొరికాడు. అది నిజమే అని అర్థమవుతుంటే తన తలరాతని తనే నమ్మలేకపోతోంది. జీవితంలో ఎన్నో కోల్పోయింది, అలసిపోయింది. అకస్మాత్తుగా వచ్చిన తన అదృష్టాన్ని నమ్మలేక కన్నీళ్లు కార్చింది. ఆమె కన్నీటిని చూడగానే విహారీ కంగారు పడ్డాడు. కారుతున్న కన్నీటి మీద ముద్దిస్తూ, ఏదైనా బాధ పెట్టానా, నొప్పిగా అనిపిస్తుందా అంటూ తీసుకొచ్చి మంచం మీద కూర్చోపెట్టాడు. అవని ఏడుస్తూ ఒక్కసారిగా అతన్ని గట్టిగా హత్తుకొని, నేను నిన్ను ఎంతగానో ప్రేమించాను, నువ్వు కావాలనుకొని ఆరాటపడ్డాను, కానీ జీవితంలో ఓడిపోయాను. అందుకే వేశ్యగా మారాలనుకున్నాను. ఆ దేవుడిని ఎన్నోసార్లు తిట్టుకున్నాను, కానీ మనిద్దరి బంధాన్ని ముడివేసింది ఆ దేవుడే. నాకు నువ్వు కావాలి, నీతోనే కలిసి బ్రతకాలి అంటూ ఏడ్చేసింది. విహారీకి చాలా బాధగా అనిపించింది. ఆమెని తనలో కలిపేసుకోవాలి అన్నంత అపురూపంగా పట్టుకున్నాడు. కన్నీళ్లు తుడిచి ఆకలిగా ఉన్న తనకి కొంత ఆహారం తినిపించి విశ్రాంతి తీసుకోమంటూ మంచం మీద పడుకోబెట్టి తను కూడా పక్కనే పడుకున్నాడు. అతని కౌగిలి హాయిగా అనిపించింది. తెలియని ధైర్యాన్ని ఆమెలో బలంగా నింపింది. మనశ్శాంతిగా అనిపించటంతో వెంటనే నిద్రలోకి జారుకుంది అవని. సాయంత్రం వేళ అవని నిద్రలేచే వరకు విహారీ పక్కనే ఉన్నాడు. అవనికి అతని మీద ఎంతో నమ్మకం కలిగింది. ఆమె నుదుటి మీద ముద్దిచ్చి ఇప్పుడెలా ఉంది అని అడిగాడు. బావుంది అన్నట్టు చిరునవ్వుతో అవని తల ఊపింది. ఆమె చేతిలో చేయి వేస్తూ, నిన్ను నా బిడ్డని ఎప్పటికీ వదులుకోను, మీ ఇద్దరిని ప్రేమిస్తాను, నేను మాటిస్తున్నాను అని చెప్పగానే, ఈ బిడ్డ అందరి ముందు మిమ్మల్ని నాన్న అని పిలవచ్చా అడిగింది అవని. నువ్వు నేను పెళ్లి చేసుకున్న భార్యవి, విడాకులిచ్చినా సరే నువ్వే నా భార్యవి, అందరికీ తెలిసేలా మళ్ళీ పెళ్లి చేసుకుంటాను అని అనగానే అవని నిశ్శబ్దంగా చూసింది. నీ అనుమానం నాకు అర్థమైంది. అనన్య గురించి ఆలోచిస్తున్నావు. తన మీద ఉన్నది ప్రేమే కావచ్చు.
కానీ అది నువ్వు నా జీవితంలోకి రాకముందు. నువ్వు నాతో ఉన్న తర్వాత ఆమెనెప్పుడూ తలుచుకోలేదు. నా దగ్గరకు వచ్చినా సరే నీతో ఉన్నంత మనశ్శాంతిగా నాకు అనిపించలేదు. అందుకే ఆ రోజు రాత్రి ఆమెను వదిలేసి నీ దగ్గరకు వచ్చాను. అవని కళ్ళు పెద్దవి చేసి అతన్ని చూస్తూ ఉండిపోయింది. ఆ కళ్ళల్లో అతని మీద ప్రేమ రెట్టింపయ్యి అవి ఆనందంగా కనిపించాయి. ఆమె జుట్టుని సరిచేస్తూ, నేను ఇవ్వాలి అంతా మాట్లాడతాను, ప్రతిదీ క్లియర్ చేస్తాను, అనన్యతో మాట్లాడతాను, ఇంటికి వెళ్ళి మాట్లాడి వెంటనే తిరిగొస్తాను. ఈ గది ఆఫీస్ రూమ్లో నా పర్సనల్ గది. నా పర్మిషన్ లేకుండా ఇక్కడికి ఎవ్వరూ రారు. నువ్వు ప్రశాంతంగా పడుకో, నేను వచ్చేస్తాను అంటూ లేచి వెళ్ళటానికి సిద్ధమయ్యాడు విహారీ. అవని అతన్ని అలానే చూస్తూ ఉండటంతో మళ్ళీ వెనక్కి తిరిగొచ్చి ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకొని పెదవుల మీద సున్నితంగా ముద్దిచ్చి, నువ్వేం భయపడకు, వెంటనే వచ్చేస్తాను అని చెప్పి బయటకు వచ్చేశాడు. అతను వెళ్తుంటే అవనీకి మనసుకెందుకో బాధగా అనిపించింది.
ఆమె మనసుకేదో కీడు శంకించింది. విహారీ తన్నే తన బిడ్డని అంగీకరించాడు. అయినా సరే మనసులో ఆ అలజడేంటో అర్థం కాలేదు. విహారీ కారు నడుపుతున్నాడు. అతని మొహంలో చిరునవ్వుంది. సంతోషంగా ఉన్నాడు. అతని ఫోన్లో ఉన్న అవని ఫోటోని ఓపెన్ చేసి ముద్దు పెట్టుకొని, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. రాత్రికి తిరిగొచ్చాక ఆ ప్రేమనంతా నీ మీద కుమ్మరిస్తాను. నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటానో నువ్వే చూస్తావుగా అంటూ ఫోన్ని ఓసారి గుండెకి హత్తుకొని తన తల్లికి కాల్ చేశాడు. అరుణ ఇంట్లోనే సోఫాలో కూర్చునుంది. విహారీ కాల్ చేయగానే లిఫ్ట్ చేసి, విహా, నీకోసం చాలాసేపటి నుండి ఎదురు చూస్తున్నాము, ఎక్కడున్నావు అని అంది. విహారీ, అమ్మా, నువ్వు అనన్య ఎక్కడున్నారు? ఇంట్లోనే ఉన్నారా అని అడిగాడు. అవును, మేమిద్దరం ఇంట్లోనే ఉన్నాము. అనన్య కూడా నా పక్కనే ఉంది. ఏదైనా చెప్పాలా అంది అరుణ. అవును, మీ ఇద్దరితోనూ కొంచెం మాట్లాడాలి, ఓ ముఖ్యమైన విషయం చెప్పాలి అని విహారీ అంటూ ఉండగా అరుణ, ఉదయం నుండి ఎక్కడికి వెళ్ళావు? ఆఫీసుకు కూడా వచ్చాను, కనిపించలేదు. అనన్య కూడా నీకోసం చాలాసేపు ఎదురు చూసింది. షాపింగ్ చెయ్యాలని గుర్తులేదా అని అరుణ అనగానే, అదంతా తర్వాత, నేను మీ ఇద్దరితో ఓ ముఖ్యమైన విషయం చెప్పాలని చెప్పాను కదా, అది ఎంగేజ్మెంట్ గురించే. 10 నిమిషాల్లో ఇంటికి చేరుకుంటాను, వచ్చాక మాట్లాడతాను విహారీ అనగానే అరుణకి ఏదో అనుమానంగా అనిపించింది. సరే, మేమిద్దరం ఇంట్లోనే ఉన్నాము, త్వరగా రా అని చెప్పి అరుణ కాల్ కట్ అయిపోతూ ఉండగా అవతల వైపు నుండి ఏదో పెద్ద శబ్దం వినిపించింది. కీచుమన్న శబ్దంతో పెద్ద దెబ్బేదో తగిలినట్టు వినపడగానే కంగారుగా సోఫాలో నుండి లెగిసి నిల్చుని విహా అని భయంతో అరిచింది. ఫోన్ ఆన్లోనే ఉంది, కానీ ఎవరూ మాట్లాడటం లేదు. అటువైపు నుండి గోలగా ఏదో శబ్దం వినపడుతుంది. బిగ్గరగా ఎవరో అరుస్తున్నట్టు అనిపిస్తుంది. కొన్ని సెకండ్ల తర్వాత కాల్ కట్ అయింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.